హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే మార్నింగ్ అనమాట. ముగ్గు నుంచి స్టార్ట్ చేశాను, మినీ వ్లాగ్ అనమాట ఇది. ఇది మా పక్కన చెరువు. చాలాసార్లు చాలా వీడియోల్లో చూపించాను, ఈ మధ్య చూపించక చాలా రోజులైందని మళ్ళీ ఇవాళ చూపిస్తున్నాను. ఇక పొద్దు పొద్దున్నే అయితే ఇదిగోండి చూడండి, నా ఫ్రెండ్ అయితే వచ్చి అరుస్తూ ఉందన్నమాట వెనకాల కూర్చొని. ఎవరా అనుకున్నారా? పిచ్చుక. అది రోజు వస్తుంది. నేను అక్కడ బియ్యం నూక వాటర్ పెడతానమాట. బియ్యం అయిపోయినప్పుడు లేకపోతే వాటర్ అయిపోయినప్పుడు వచ్చి పెద్ద పెద్దగా అరుస్తుంటుంది. ఏంటా అని చూసి అప్పుడు బియ్యం నూక వాటర్ పెడతానమాట. మళ్ళీ నేను అటు వెనక్కి వెళ్ళాను అనుకోండి, నన్ను చూసి మళ్ళీ భయంతో పరిగెట్టిద్ది, ఉండదు ఇక. ఇక మనకి రోజు అయితే మార్నింగ్ మార్నింగే ఏదో ఒక టిఫిన్ కడుపులో పడాలి కాబట్టి ఇక్కడైతే నేను చట్నీకి పల్లీలు పచ్చిమిర్చి వేయించి పెడుతున్నాను. ఇక అలాగే మినప్పిండి ఉందనమాట. మినప్పిండిలో ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ కలిపి ఊతప్పంలాగా వేద్దామని కలుపుతున్నాను. ఇలా అచ్చం మినప్పిండిలో ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ కలిపి గారేసుకున్నా బాగుంటాయి క్రిస్పీగా, లేకపోతే ఇలా ఊతప్పం లాగా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా గార తిన్నట్టే ఉంటాయి అన్నమాట ఇవి కూడా. ఇంకా క్యారెట్ తురుము, ఉల్లిపాయ చిన్నగా కోసి పచ్చిమిర్చి కోసి ఉంచాను ఊతప్పాల మీద వేయటానికి. మళ్ళీ రవ్వ అనేది ఎక్కువ కలుపుకోకూడదు, తక్కువ కలుపుకోవాలి. మనకి మినప్పిండి టేస్ట్ అనేది ఎక్కువ రావాలన్నమాట, అప్పుడే బాగుంటాయి ఊతప్పాలు. ఇక క్యారెట్, ఉల్లి తురుము, పచ్చిమిర్చి వేసుకున్నామంటే ఇక ఎక్సలెంట్గా ఉంటాయి. ఇక మా శాల్తీలు అయితే ఇక లెగవనే లెగవలేదు, నిద్రపోతున్నారు. ఎవరంటే మా అక్క వాళ్ళ అమ్మాయి వచ్చింది, మళ్ళీ మా ఇద్దరు పిల్లలు ముగ్గురు నిద్రపోతున్నారు, ఇంకా లెగవలేదనమాట. ఇక మేమిద్దరం అయితే లేచాము, మేమిద్దరం టిఫిన్ చేయొచ్చు అనేసి ఇక మా ఇద్దరికైతే వేస్తున్నాను. ఇక ఇవైతే క్యారెట్ తురుము అన్నీ వేస్తాం కదా, ఒక్కటి తింటేనే మనకి హెవీగా అనిపిస్తుంది. ఇందులో తక్కువ రవ్వ ఎక్కువ మినప్పిండి వాడాం కాబట్టి పిల్లలకు కూడా చాలా బలం. ఊతప్పం కొంచెం మందంగా వేస్తాం కాబట్టి బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచామనుకోండి బాగా క్రిస్పీగా ఉంటాయి. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది, తర్వాత చల్లారితే కొంచెం ఎలాగైనా అంత టేస్ట్ అనిపించవు. ఇక ఇక్కడైతే మా ఇద్దరు టిఫిన్ అయిపోతుందన్నమాట. పల్లీ చట్నీ నేను ఎక్కువ తాలింపు వేయను, మామూలుగా ఇలాగే ప్లెయిన్గా తింటాము. ఇక టిఫిన్ అయ్యాకైతే అలా ఒక కప్పు టీ అనేది వేయాలన్నమాట, లేకపోతే కష్టం మనకే. ఎండాకాలం కదా, మానేద్దామని ఎంత అనుకున్నా కానీ మానలేకపోతున్నాం అనమాట. ఒక కప్పు టీ అలా తాగితే అదొక రిలాక్సేషన్ అనమాట. ఇక పొద్దు పొద్దున్నే న్యూస్ ఛానల్ అయితే మాత్రం పెట్టేస్తారు ఇంట్లో. ఇక తర్వాత అయితే పిల్లల్ని కేకలు పెట్టి లేపి వాళ్ళందరికీ మళ్ళీ టిఫిన్ వేసి ఇచ్చి నేను ఇక్కడైతే గిన్నెలు తోమేసుకుంటున్నాను. ఇంకా మన లేడీస్కి అయితే ఈ గిన్నెలు తోమటం అనేది బంపర్ ఆఫర్ అనమాట. వంట వంట ఎంత చేస్తామో అన్ని గిన్నెలు వచ్చేస్తాయి అన్నమాట.
ఇక గిన్నెలు కట్టడం కూడా చూపిస్తున్నాను, ఫీల్ అవ్వమాకండి. ఇంకా సండే మినీ వ్లాగ్ అని చెప్పాను కదా, ఇక పొద్దున్న నుంచి నేను ఏం చేశాను అన్నది అంతా చూపిస్తాను ఇందులో. మరీ బోర్ కొట్టకుండా వీడియో కూడా మంచి ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టాలండి. ఇంకొక విషయం ఏంటంటే మన ఉగాది వ్లాగ్కి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ మధ్య వీడియోల్లో ఏ వీడియోకి అంత రాలేదన్నమాట, అందుకని చెప్తున్నాను. కామెంట్స్ కూడా మంచిగా పెట్టారు, thank you. పిల్లలకి స్కూల్ ఉంటే ఈ పాటికి వంట కూడా అయిపోతుంది. వంట అయిపోయాక ఇక గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని పెడితే సాయంత్రం దాకా మంచిగా క్లీన్గా ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు ఇక టిఫిన్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాక మళ్ళీ వంట చేస్తే మళ్ళీ ఇదైపోద్ది. అదిగాక వంటగది కొంచెం చిన్నగా ఉంటుంది కదా, ఇక మాకు గ్యాస్ బండ పెట్టిన ప్లేస్ కూడా చాలా చిన్నదనమాట. ఇక గిన్నెలన్నీ అక్కడే పెట్టుకోవాలి, వంట అక్కడే చేయాలి. అందుకని క్లీన్గా ఉంటేనే నాకు ఎందుకో హాయిగా అనిపిస్తుంది. కొంచెం ఇదిగా అనిపించినా కానీ చాలా చికాకుగా ఉంటుంది వంట చేయడానికి. ఇక గ్యాస్ బండ తుడిచాకైతే ఇక ఆటోమేటిక్గా చెయ్యి అనేది చాక్ పీస్ కోసం వెళ్తుంది అనమాట. కంపల్సరీగా చిన్న ముగ్గు ఒకటి వేసుకుంటాను అక్కడ. ఇక మనమైతే ఆదివారం వచ్చిందంటే ఏదో మనకి లీవ్ దొరికినట్టు ఏదో హ్యాపీగా ఫీల్ అయిపోతాం, పిల్లల స్కూల్ లేదని. కానీ ఇక డబల్ పని ఉంటుంది ఇక సండే రోజే. ఇక టిఫిన్ సెక్షన్ అయిపోయింది కదా, ఇక లంచ్ సెక్షన్ స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ పప్పు పెడుతున్నాను, సాంబార్ పెడదామని. తర్వాత ఏమో చికెన్ వండుతున్నాను ఇక్కడ. ఇక ఈ సమ్మర్కి అయితే ఈ మసాలాలు కారాల కన్నా కొంచెం పప్పు సాంబార్ అయితే బాగుంటుంది అనిపిస్తుంటుంది కదా, ఇక అందుకని చికెన్తో పాటు అయితే నేను సాంబార్ పెట్టాను. ఇక సాంబార్లో వేయటానికి ఆనపకాయ కానీ మునక్కాయలు కానీ కూరగాయలు లేవు, అందుకని మామూలుగా టమాటాలు వేసి ప్లెయిన్గా సాంబార్ పెట్టేశాను. ఇక నేను పప్పు కానీ సాంబార్ కానీ వండేటప్పుడు ఏం చేస్తానంటే చింత తొక్కు ఉంటుంది కదా, చింతకాయ పచ్చడి, అదేసి పెడతానమాట. చాలా టేస్టీగా ఉంటుంది పప్పు కానీ సాంబార్ కానీ. చింత తొక్కేసి పెట్టుకోండి, భలే టేస్ట్ అనిపిస్తుంది. నేను చింతపండు తక్కువగా వాడతాను. మా అత్తయ్య ఎప్పుడు చింతకాయ తొక్కు అనేది బాగా కొంచెం ఎక్కువ బట్టి నాకు ఇస్తారనమాట. అదే నేను ఒక ఏ పప్పు అయినా ఆకుకూరల పప్పుల్లో అయితే ఇంకా బాగుంటుంది. పప్పు పప్పు చారే కాకుండా మామూలుగా మనం రోటి చట్నీలు నూరుకుంటాం కదా, వాటిల్లో కూడా ఒక స్పూన్ చింతకాయ పచ్చడి వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు కన్నా కూడా మనకి పచ్చడి అలవాటు అయితే చింతపండు వాడమన్నమాట. చింతపండు అనేది తీయగా అనిపిస్తుంది. ఇదేమో ఇందులో కొంచెం మెంతులు అన్నీ పడతాయి కదా, దానివల్ల కూడా టేస్ట్ అనిపిస్తాయి చట్నీలు. ఇంకా చికెన్ పప్పుచారు అయితే ఫినిషింగ్ టచ్ ఇస్తున్నాను అనమాట. కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా చికెన్ అయిపోయింది, పప్పుచారు కూడా అయిపోయింది అనమాట ఇక్కడ.
ఇక పప్పుచారు అయితే కొంచెం పప్పు ఎక్కువగానే వేసి పెడతాను నేను, మందంగా ఉండేటట్టు. కొంతమందికి నీళ్ళగా ఉంటే ఇష్టం కదా, నేను చిక్కగా పెట్టేస్తాను. పులుపు కూడా తక్కువ వేస్తాను అనమాట, అంత ఎక్కువ ఎక్కువ వేసుకోను, పులుపు ఎక్కువ వాడము. ఇక ఇది వచ్చేసేమో గడ్డ పెరుగు అనమాట. రాత్రి పేరబెట్టి ఉంచుతాను నేను పెరుగుని. ఇక దాని మీద అయితే మీగడ తీస్తున్నాను. మీగడ తీసి దాంట్లోకి కీరా ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటే పెరుగులోకి బాగుంటుంది. చికెన్ వేసుకొని తిన్నాక అలా పెరుగు కూడా వేసుకొని తింటే బాగుంటుంది. మనకి కీరా కూడా ఈ సమ్మర్లో చాలా మంచిదనమాట. నేను సమ్మర్లో కీరా ముక్కలు బాగా వాడతాను, బాగా తినేస్తాను అన్నంలో. కీరా క్యారెట్ అనేది అట్లా ఎక్కువగా వాడితే మనకి వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది, చాలా మంచిది కూడా. ఒక సలాడ్ తిన్నట్టుగా కూడా ఉంటుంది. ఇక క్యారెట్ అయితే వేయలేదు, పొద్దున ఊతప్పంలోకి వేసా కదా, ఇక క్యారెట్ అయిపోయాయి అనమాట. ఇక ఇందులోకి కొత్తిమీర కూడా సన్నగా తురిమి వేసుకున్నామంటే భలే టేస్ట్ ఉంటుంది. ఇక అన్నీ చేయటం అయిపోయాకైతే ఇక హాల్లో ఇలా పెట్టేసుకుంటాం, కింద పెట్టేసుకొని తినేస్తాం అందరం కలిసి. ఇక ఇవేంటంటే బొబ్బరిపప్పు అనమాట. బొబ్బరిపప్పు, మినప్పప్పు అన్నీ కలిపి కూరవడియాలు చేద్దామని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట ముందే. ఇంకా ఇందులో కావాలంటే పెసరపప్పు, శనగపప్పు అవి కూడా వాడొచ్చంట. అమ్మకి ఫోన్ చేస్తే చెప్పిందనమాట. నేను ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. నేను ఓన్లీ మినపప్పు కొబ్బరిపప్పు కలిపి పెట్టాను. అందులోకి చిన్న అల్లం ముక్క, మిర్చి, జీలకర్ర అన్నీ వేసి పట్టించుకున్నాను. ఇక కావాలంటే ఉల్లిపాయలు కూడా పట్టుకోవచ్చట, నేనైతే ఉల్లిపాయలు వేయలేదు. కావాలంటే పిండిని గ్రైండర్ కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ మిక్సీయే పట్టుకున్నాను మెత్తగా. మిక్సీ పట్టాకైతే పిండిని ఇట్లా కవర్లో వేసుకుంటున్నాను. అదేం కవర్ అంటే డిమార్ట్లో మనకి సరుకులకు వస్తాయి కదా కవర్స్, అదైతే స్టిఫ్గా బాగుంటుందని అందులో వేసాను. ఇలా కవర్లో వేసుకొని ఒత్తితే ఈజీగా అయిపోతుంది అనమాట. మనం చేతితో కానీ గెంటతో కానీ పెట్టేసరికి చాలా టైం పడుతుంది. ఈ కవర్కి ఒక మూలన చిన్న హోలు పెట్టుకున్నామంటే కోన్లాగా ఒత్తుకోవచ్చు అనమాట. మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో. ఇక చివరికి గిన్నెలు, చేపలు అన్నీ పట్టుకొని అయితే టెర్రస్ మీదకి వెళ్తున్నాము. అసలైతే పొద్దున పూట పెట్టేస్తారు శుభ్రంగా, మధ్యాహ్నం కల్లా ఆరుతాయి కదా. నేను పెట్టడమే మధ్యాహ్నం పెట్టాను అనమాట. ఇక అందుకని వెళ్ళటం వెళ్ళటమే ట్యాంక్ ఉంటుంది, ఆ ట్యాంక్ కింద కూర్చొని చాపేసి వాటి మీద ఒత్తి తర్వాత దాన్ని ఎండలో పెట్టేశాము. వెళ్ళటం అయితే మా చిన్నోడు తప్ప అందరం వెళ్ళామన్నమాట. మా వారు, మా పెద్దోడు, మా అక్క వాళ్ళ అమ్మాయి, నేను. ఇక చూడండి కవర్తో అయితే ఎంత బాగా వస్తున్నాయో, బాగా ఈజీగా అయిపోయింది. ఒక పావు గంటలోనే పెట్టేశాము మా చిన్ని నేను. ఇక మా వారు మా పెద్దోడు కూడా తీసుకొని ట్రై చేశారు, కానీ వాళ్ళు పెడతంటే షేపులు రకరకాలుగా వస్తాయన్నాయనేసి మేము వద్దని లాగేసుకొని మేమిద్దరమే పెట్టేసామన్నమాట. కోకిల చూడండి ఎంత బాగా అరుస్తుందో, అందుకే ఆడియో కట్ చేయకుండా ఉంచాను.
ఇక వడియాలు వత్తేటప్పుడైతే మామూలు కామెడీ జరగలేదనమాట. ఇక నవ్వుకుంటే ఇలాగైతే మొత్తం పెట్టేశాము. పెట్టడం ఈజీగానే అయిపోయింది, కానీ అవి ఎండేదాకా కూర్చోవడం కష్టం అనిపించింది. ఎందుకంటే పావురాలు ఫుల్ ఉంటాయి కదా ఇక్కడ, మనం లేకపోతే మాత్రం శుభ్రంగా తినేస్తాయి. అసలు ఎండుమిర్చియే తినేస్తాయి అంటే డాబా పైన ఆరేసుకుంటే. ఇక వడియాలు ఉంచుతాయి. ఇక ఇదైతే టెర్రస్ మీద నుంచి చుట్టుపక్కల వ్యూ చూడండి. పక్కన చెరువును చూపించాను కదా ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో, అదే చెరువు చూడండి. చాలా పెద్ద చెరువు, చాలా విశాలంగా ఉంటుందన్నమాట. ఈ ఈ వాటర్ని పొలాలకు కూడా మళ్ళిస్తుంటారు. ఇక్కడ చేపలు కూడా పడుతూ ఉంటారనమాట. అంత మండుటెండలో కూడా కొంగలు అయితే పెద్ద పెద్ద కొంగలు చెరువులోనే ఉన్నాయి. ఇంకా ఈదుతూనే చేపలని తింటూ ఉన్నాయన్నమాట. కాకపోతే తక్కువ ఉన్నాయి, ఒక్కోసారి బాగా ఎక్కువ వస్తుంటాయి. నేను ఇదివరకు వీడియోలో కూడా చూపించాను కొంగలు వచ్చినప్పుడు ఎలా ఉంటుందనేసి. ఇక కోకిల అరుపులు చూడండి, అరుస్తూ ఉంటే మేము కూడా దానికి ఆపోజిట్గా అరుస్తూ ఉంటే అది ఎక్కువ అరుస్తుంది అనమాట. అలా టైం పాస్ అయిపోయింది మాకు. పైన అయితే చిన్న చిన్న పిచ్చుకలు పిట్టలు అయితే ఎన్ని తిరుగుతున్నాయో పాపం. అసలు అవి వాటర్ కోసమో ఏమో మరి. మా దగ్గర కూడా అందరూ ఆ పిట్టల కోసమని బాల్కనీలో వాటరు ధాన్యం కొంచెం పెడుతున్నారనమాట. మీ అందరూ కూడా పెట్టండి అలాగే. ఇక మేము కిందకు వచ్చాకైతే ఇట్లా వాటర్ మెలన్ జ్యూస్ పట్టుకొని తాగామన్నమాట. సమ్మర్కి మంచి కూలెంట్ కదా. ఇక ఇదైతే మరుసటి రోజు అనమాట. వడియాలు మొత్తం తీసి ప్లేట్లో వేస్తున్నాను. బాగా ఊడొచ్చాయి, బాగా డ్రై అయ్యి సౌండ్ కూడా బాగా వస్తుందనమాట. ఓకే అండి, మరి ఇదైతే సండే మినీ వ్లాగ్. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.